హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు బ్రీఫ్లీ తెలుగు యూట్యూబ్ ఛానల్. నా పేరు మూర్తి అండి. ఈరోజు నేను ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాను. ఇన్ కేస్ అక్కడ మనకి పర్మిషన్ ఉంటే ఆ ప్లేస్ ఏంటి అనేది మొత్తం అంతా కూడా మీకు పూర్తిగా వివరిస్తాను. సో నేనైతే మార్నింగే లేచాను. మార్నింగే లేచి వెంటనే కాలకృత్యాలన్నీ తీర్చేసుకుని, సో స్నానం చేసేసి హాట్ వాటర్లో హనీ కలిపేసుకుని తాగేసి కొంచెం చల్లదనం ఉంటే తినేసి నేను బయలుదేరుతున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మాకు ఆల్మోస్ట్ 100 కిలోమీటర్స్ ఉంటుందండి అది. సో వెళ్ళి అక్కడ ఏంటనేది ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను. వ్లాగ్ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకే అండి, రైట్.
ఇది మా ఊరండి. మా ఊరు మడికి. అదిగో టవర్ కనపడుతుంది కదా, అదే మా లొకేషన్ అనమాట. అక్కడే బస్సులు ఆగుతాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పొట్లంక అండి. పొట్లంక ఫేమస్ ఏంటంటే పొట్లంకలో జాంకాయ మార్కెట్ ఉంటుంది. నైట్ టైం మిర్చి మార్కెట్ ఉండేది, ఇప్పుడు ఉండట్లేదు. ప్రజెంట్ జాంకాయ మార్కెట్ నడుస్తుంది అనుకుంటా. ఇకపోతే ఇది కడియపులంక అండి. కడియపులంక అంటే మన అందరికీ తెలుసు, మొక్కల నర్సరీలు ఎక్కువ ఉంటాయి. అగో మీరు చూస్తున్నారు కదా, అవన్నీ మొక్కల నర్సరీలు అనమాట. చూసారా, చాలా ఎక్కువ మొక్కలు ఉన్నాయి, మొక్కల నర్సరీలు ఉంటాయి అనమాట. అండ్ అదేవిధంగా కడియపులంకలో పూల మార్కెట్ కూడా ఉంటుందండి. అది కనిపిస్తుంది కదా బిల్డింగ్, అదే పూల మార్కెట్. ఇక్కడ చూసారా, పూలు కాలగొట్టు మీద పాడేశారు. ఎందుకంటే రేట్లు తక్కువ ఉంటే అలా పూలన్నీ కాలగొట్టు మీద పాడేస్తారనమాట. ఎందుకంటే చాలా చోట్ల నుంచి రైతులు పూలు తీసుకొస్తూ ఉంటారు. వాళ్ళకి సరైన ధర పలకకపోయినా, పూలు ఎవరు కొనకపోయినా అలాగా కాలగొట్ల మీద పోసేసి వెళ్ళిపోతారనమాట వ్యాన్లతో తీసుకొచ్చి. సో ఇంకేం చేస్తాం, తప్పదు. రైతుల కష్టాలు మన అందరికీ తెలిసినవే కదా. సో ప్రభుత్వాలు కొంచెం చొరవ తీసుకుని గిట్టుబాటు ధర కల్పిస్తే కొంచెం రైతులు అనేవాళ్ళు 5 ఏళ్ళతోటి భోజనం చేయగలుగుతారని అనుకుంటూ ఉంటాం. బట్ అది ఎప్పటికీ పాసిబుల్ అవ్వదు. బట్ ఏం చేస్తామంటే తప్పదు. ఇకపోతే ఇది బుర్రిలంక అండి. బుర్రిలంకలో కూడా ఇసుక ర్యాంప్ ఉంటుంది. అలాగే ఇక్కడ నర్సరీలు కూడా ఉంటాయి. సో బుర్రిలంకలో మీకు ఇంకా చెప్పుకోవాలంటే హైవే మీద ఒక విగ్రహం ఉంటుంది. అది ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఇగో చూడండి, కనిపిస్తుంది కదా మీకు వీడియోలో, ఆంజనేయ స్వామి విగ్రహం అనమాట. అది పక్కనే మళ్ళీ మన కాటన్ దొర గారి విగ్రహం కూడా ఉంటుంది. చూడండి, అదిగో అంబేద్కర్ గారి విగ్రహం, కాటన్ దొర గారి విగ్రహం చూసారా. సో అది బుర్రిలంక ప్రత్యేకత. బుర్రిలంకలోనే మీకు చెప్పాను కదా ఇసుక ర్యాంప్ ఉంటుందని, అది కనపడుతుందా మీకు? చూడండి, కాలగొట్టంపడ మొత్తం ఎద్దుల బళ్ళు, ట్రాక్టర్లు, లారీలు ఎలా కనపడుతున్నాయి చూసారా. వాళ్ళందరూ కూడా ఇసుక అనమాట. మొత్తం ఇసుక ట్రాన్స్పోర్ట్ చేస్తారనమాట వాళ్ళందరూ కూడా. ఇసుక ర్యాంప్ అనమాట ఇదంతా కూడా. చూడండి, అదిగో లారీ వస్తుంది చూడండి, బ్రిడ్జ్ నుంచి కనపడుతుందా? సో అది అలాగా ఇసుక వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మొత్తం ఇసుక అంతా కూడా మనకి ర్యాంప్లోంచి మనం ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ కూడా వస్తూ ఉంటుందండి. సో అది బుర్రిలంక యొక్క ప్రత్యేకత. ఇంకా పోతే అవతల పక్క ర్యాంప్ అన్నాను కదా, యువతల పక్క ఏముంటుంది అంటే యువతల పక్క కూడా మొత్తం మీకు ఎక్కడి నుంచి మన పొట్లంక మడికి కాడి నుంచి కూడా మొత్తం అన్ని నర్సరీలే ఉంటాయి వేమగిరి వరకు కూడా. అదిగో మీకు కనపడుతున్నాయా మొత్తం అవన్నీ పూల నర్సరీలు అనమాట. మీకు హైవే మీద వెళ్ళేటప్పుడు ఎన్ని టైప్ ఆఫ్ మొక్క కావాలనుకున్నా సరే, మీకు పూల మొక్కలు కావాలన్నా పళ్ళు మొక్కలు కావాలన్నా మీకు అన్నీ దొరుకుతాయి అనమాట. చాలా తక్కువ రేట్లోకి వస్తాయి, మీకు చాలా బాగుంటాయి మొక్కలు మా దగ్గర, కొనుక్కోండి మీరు అందరూ, ఓకేనా. ఇంకా నేను ఇప్పుడైతే వేమగిరి గట్టు దగ్గర ఉన్నానండి. అగో గట్టు దగ్గర నుంచి మనకి 91 కిలోమీటర్స్ చూపిస్తుంది ఇంకా మనం వెళ్ళాల్సిన లొకేషను. ఓకే, అయితే ఇది చూసారా, ఇది నాకు చాలా ముచ్చటైన విషయం అనిపించింది. ఇది ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్ అండి. నాకు చాలా ఇష్టమైన వెహికల్ ఇది. ఆటో వెనకాల నుంచి నేను పుసుకి నాకు ఆతురు తాకకుండా నేను తీసేసాను అనమాట. చాలా బాగుంది.
ఇకపోతే ఇంకా నేను దగ్గరికి వచ్చేసా, ఇంకా లాలా చెరువు దగ్గరికి ఉన్నాను. నేను లాలా చెరువు దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకుంటే నాకు కోరుకొండ రోడ్డు వచ్చేస్తుంది. ఆ రోడ్డుకి వెళ్ళిపోతున్నాను ఇప్పుడు. వచ్చేసానండి, కోరుకొండ రోడ్లో ఉన్నాను ప్రజెంట్. సో కోరుకొండ రోడ్ నుంచి నేను ఇంకా స్ట్రైట్ తీసుకుని వెళ్ళిపోతే ఇంకా ఎయిర్పోర్ట్ రోడ్ అది వస్తుంది అనమాట మనకి. సో ఇప్పుడు ప్రజెంట్ నేను కోరుకొండ రోడ్లో ఉన్నాను. ఎయిర్పోర్ట్ మనకి మధురపూడి ఎయిర్పోర్ట్ ఉంది కదా, మధురపూడి ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో ఉన్నాను. సో ఇక్కడ ఇంకొకటి చెప్పాలంటే ఇక్కడ ఒక గ్లోబల్ స్కూల్ ఉంటుందండి. గ్లోబల్ స్కూల్ ఎందుకంటే మన గ్లోబల్ స్కూల్ అవసరం కదా, మరి మనం స్టేట్ సిలబస్ చదవలేము, సిబిఎస్ఈ సిలబస్ చదవలేము కదా. సో అందుకు మనకు గ్లోబల్ స్కూల్స్ కావాలి. ఎందుకంటే మనకి అక్కడ అందులో ఇంటర్నేషనల్ సిలబస్ చెప్తారు కదా, పేరెంట్స్ అందరికీ అదే ఇంపార్టెంట్ కదా. సో అందుకు గ్లోబల్ స్కూల్ అనమాట. గ్లోబల్ స్కూల్ పేరు చూడండి, మీకు కనపడుతుంది. అదిగో నేను చూపిస్తున్నా చూడండి, గ్లోబల్ స్కూల్ అంటది. చూడండి ఎంత పెద్దగా కట్టుకున్నారు, మంచిది, చాలా బాగా కట్టుకున్నారు. అదండి గ్లోబల్ స్కూలు, బాగుందా? సో అది ఇంకా మన ప్రయాణం అయితే కొనసాగుతూ ఉంటుంది. సో ఇంక ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఇక్కడ నుంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తాను. సో అప్పుడు మీకు ఇంకా చూసుకోవడానికి బాగుంటుంది కాబట్టి తర్వాత మధ్యలో మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. ఓకేనండి.
అండి. చూస్తున్నారు కదా, ఎంజాయ్ చేస్తున్నారా వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఇంకా ముందు ముందు చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మీరు పూర్తిగా చూస్తే మీకు చాలా నమ్మలేని నిజాలన్నీ బయటపడుతూ ఉంటాయన్నమాట. సో అలా సాగుతుంది నా ప్రయాణం. చాలా చల్లగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక్కడనే వచ్చాను కదా, చాలా చల్లగా ఉంది, చాలా కూల్గా ఉందన్నమాట. చెప్పాలంటే అట్మాస్ఫియర్ ఇక్కడ అంతా కూడా మనకి చాలా చాలా కూల్గా ఉంది. మీరు వస్తే ఇంక ఇక్కడ మంత్రముగ్ధులు అయిపోతారనమాట. ఎందుకంటే ఇదంతా మొత్తం పచ్చని ధనం కదండి, మొత్తం అంతా గ్రీనరీ కదా. మనకు చుట్టూ కూడా కొండలు, పెద్ద పెద్ద చెట్లు అన్నీ ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే మనకంతా కూడా చాలా చల్లగా ఉంటుంది అనమాట. అగో మీరు చూస్తున్నారా, పెద్ద పెద్ద కొండలు చూడండి, అటు సైడు ఇటు సైడ్ చూడండి, పెద్ద పెద్ద చెట్లు. సో అలాగా ఎక్కువ మంది ఏంటంటే ఫ్రెండ్స్తో కానీ లేదంటే ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఎక్కువ వస్తూ ఉంటారనమాట. సో ఇప్పుడు మీకు ఇది నేను చూపించబోయేది ఏంటంటే భూపతిపాలెం వాటర్ రిజర్వాయర్ ప్రాజెక్ట్ అనమాట. సో చూడండి, ఇది మీకు ఒక సినిమాలో కూడా చూపించుంటారు నాకు తెలిసి. సో అలాంటిదన్నమాట ఇది. ఇది చూడండి, భూపతిపాలెం వాటర్ ప్రాజెక్ట్ అని అంటారు ఇది.
అది ఏంటి అనేది ప్రాపర్గా నాకు అంత ఎక్కువ తెలియదు, బట్ భూపతిపాలెం ప్రాజెక్ట్ అని అయితే మాత్రం తెలుసు. మీకు చూపిస్తా చూడండి. ఇగో చూడండి, కుర్రోళ్ళు రోడ్డు మీద షూటింగ్లు అవి తీసుకుంటున్నారు. ఇంక వీళ్ళకి పని ఏం లేదు. అగో చూడండి ఎలా తీసుకుంటున్నారు రోడ్డు మీద. రైట్, బాగానే తీసుకుంటున్నారమ్మా. సో ఇది ఇక్కడ ఇది రిజర్వాయర్ అనమాట. ఇది ఇక్కడ ప్రాజెక్ట్ లాంటిది, భూపతిపాలెం రిజర్వాయర్ అంటారు కదా. సో అదనమాట. మీకు కనిపిస్తుంది చూడండి, కనిపిస్తుందా మీకు వాటర్? ఇంకా పక్కన చూడండి, ఆ పక్కన అదంతా కొండ ఉంది కదా, ఆ కొండ కింద అంతా కూడా వాటర్ ఉంటుంది అనమాట. మీకు చూపిస్తా చూడండి. అది ఇదంతా రోడ్డు అనమాట. మనం రోడ్డు మీద వెళ్తున్నాం కదా, సో మీకు చూపిస్తున్నా చూడండి వాటరు రిజర్వాయరు ఏంటి అనేది. ఇది అంతా కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు ఇది మొత్తం కూడా. సో అదండి, ఎలాగా వెళ్తూ ఉంటుంది అనమాట నా ప్రయాణం. ఎప్పుడైనా నాకు బోర్ కొట్టినప్పుడు ఇలా ఒంటరిగా నేను ప్రయాణిస్తూ ఉంటాను. కుదిరితే ఎవరో ఒకరిని తీసుకెళ్తాను, మా ఫ్రెండ్స్లో ఎవరో ఒకరిని. వాళ్ళకి బిజీ ఉన్నాం అన్నప్పుడు అగో చూడండి, మీకు కనపడుతుందా వాటరు? సో అదనమాట వాటర్ ఇక్కడ నిల్వ ఉంచుతారు. మరి అదేంటి అనేది నాకు ప్రాపర్గా తెలియదు, నేను అంత ఎక్కువ అబ్జర్వ్ చేయలేదు దాన్ని. సో అదిగో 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 మీకు కనపడుతుందా వాటరు? అదిగో అదిగో వాటర్. సో అది భూపతిపాలెం ప్రాజెక్ట్ అంటారు, మరి అది ఏంటి అనేది నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు తెలిస్తే కనుక. సో చూద్దాం, మనం కూడా నేర్చుకుందాం తెలియని విషయాలు ఏమైనా ఉంటే. నాకు అంత తెలీదు, నాకు అది ప్రాజెక్ట్ అని తెలుసు కానీ బట్ ఏంటనేది నాకు తెలియదు అనమాట. సో అది విషయం. అండ్ ఇంకేముందండి, ఇంకా వెళ్ళిపోతున్నా. ఇగో ఇక్కడ చూడండి, అక్కడ చూడండి టైగర్ ఏమంటుందో చూడండి. It's my forest don't spoil అంటుంది. అది తన అడివంట, మనం స్పాయిల్ చేయొద్దంటుంది. వాటర్ చూసారా, వాటర్లో చెట్లు చూసారా, ఎండిపోయిన చెట్లు ఉన్నాయి. అదేనమాట భూపతిపాలెం ప్రాజెక్టు. చూడండి, దీనికి ఏదో పెద్ద హిస్టరీ ఉంటుంది ప్రాజెక్ట్కి, బట్ నాకు అది అంత ప్రాపర్గా తెలీదు. సో నేను తెలుసుకుని మీకు మళ్ళీ చెప్తాను ఎప్పుడైనా మళ్ళీని కుదిరినప్పుడు. ప్రస్తుతానికైతే నాకు తెలియదు కాబట్టి నేను ఏమీ చెప్పట్లేదు దాని గురించి. ఇది మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో అది విషయం. చూస్తున్నారు కదా మీరు, అదంతా కూడా అదే మొత్తం ప్రాజెక్టే, భూపతిపాలెం ప్రాజెక్టే అదంతా కూడా. సో ఇంకా మనం ఎంటర్ అయిపోతున్నాం ఇంకా జంగల్లోకి. ఇంకా కాసుకోండి మరి, వచ్చేసాం మనం, జంగల్లో ఉన్నాం. సో ఇక్కడ మీకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను నేను వాయిస్ ఓవర్ ఇచ్చేదానికన్నా. మీకు ఒక మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేస్తాను చూడండి, చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. ఇంకెంత ఉండదు, 3-4 నిమిషాలు ఉంటుంది అనుకుంటా. సో తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేస్తాను, ఎంజాయ్ చేయండి. రైట్.
బాగా ఎంజాయ్ చేస్తున్నారా వీడియోని? చూస్తున్నారు కదా అసలు ఎంత జంగల్ ఉందో మొత్తం కూడా, ఇంకా కంప్లీట్ గ్రీనరీ అనమాట. మీరు ఒకసారి కానీ దీంట్లోకి వస్తే ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళటం చాలా కష్టం అనమాట. కష్టం అంటే నేను ఎలా చెప్తున్నానంటే అంత మంత్రముగ్ధులు అయిపోతారనమాట. మీరు ఇంత గ్రీనరీ చూసిన తర్వాత ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే ఏజెన్సీ ప్రాంతాల్లో నివసిస్తున్న వాళ్ళు చాలా లక్కీ పీపుల్ అండి. సో మనకు కుదరదు కానీ బట్ ఈ ప్రాంతాల్లో నివసించే వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులు. మనం కూడా ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నప్పుడు లేదంటే ఎప్పుడైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు ఇలాగ ఈ ప్రాంతాల్లో ఎక్కువ మనం టైం గడపగలిగితే చాలా బాగుంటుంది అనమాట. సో అందరికీ మంచిగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది.
చాలా రకాల పక్షులు ఉంటాయి, చాలా రకాల కీటకాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో మనం చాలా పచ్చందనం ఉంటుంది, ఎప్పుడు కూడా కూల్గా ఉంటుంది. దయచేసి రొంపలో గట్టా ఉన్న వాళ్ళు ఎవరు రాకండి, ఎందుకంటే వాళ్ళకి రొంప జలుబు చేసేస్తుంది. అలాంటి వాళ్ళు కాకుండా కొంచెం రొంప అది లేని వాళ్ళు వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇగో చూస్తున్నారు కదా, చుట్టూ కొండ ఉంటుంది అనమాట, ఇంకా మామూలుగా ఉండదు గ్రీనరీ. నాకైతే మైండ్ బ్లోయింగ్ అనమాట. ఇంక నేను ఇంకా చెప్తాను చూడండి ఇక్కడి నుంచి, ఓకేనా? రైట్.
బండిలో పెట్రోల్ కొట్టించేసుకుని, పెట్రోల్ కూడా కాస్ట్ ఎక్కువైపోయిందండి బాబు, 100 రూపాయలు దాటేసింది ఏపీలో. సో పెట్రోల్ అదంతా కొట్టించేసుకుని వెంటనే బండి వేసుకుని వచ్చేసా ఇలాగా అడవిలోకి. నేను ప్రజెంట్ అయితే అడవిలోనే ఉన్నా. ఇగో చూడండి మొత్తం ఇదంతా అడవే. మీకు కావాలంటే చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో వాతావరణం. సో అదనమాట, నేను అడవిలో ఉన్నాను ప్రజెంట్. మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు మారేడుమిల్లి వాటర్ ఫాల్స్ కానీ ఓపెన్ ఉంటే వాటర్ ఫాల్స్ చూపిస్తా, లేదంటే మాత్రం ఏమో ఏం జరుగుతుందో తెలీదు. మొత్తానికైతే మనం అడవిలోకి అయితే వచ్చి కూర్చున్నాం. సో అది చాలా ప్రశాంతంగా ఉంది. కావాలంటే ఒకసారి సౌండ్స్ వినండి మీరు. చూసారా సౌండ్స్ ఎలా వస్తున్నాయో, చాలా ప్రశాంతం అనమాట. ఎప్పుడైనా మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఇలాగ అడవిలోకి వచ్చి కూర్చోండి కాసేపు, ఒక 10 నిమిషాలు, మీ మైండ్ రిలీఫ్ అవుతుంది, అర్థమైందా? అంతేగాని పబ్జీ గేమ్లు ఆడామా లేదంటే VPN on చేసుకున్నామా ఇది కాదు. ఎప్పుడైనా సరే ఒక 10 నిమిషాలు మీరు వచ్చి ఇలా కూర్చున్నారంటే ఇక్కడ మీకు చాలా మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. కుదిరితే నేను వాటర్ ఫాల్స్కి వెళ్తాను ఇప్పుడు. అక్కడ ఒకవేళ ఉంది మనకి సోర్స్ ఉంది అనుకుంటే వెళ్తా, లేదైతే మాత్రం చూడాలి మరి ఏం జరుగుతుందో ఏంటనేది. ప్రస్తుతానికైతే మనం ఇగో అడవి బాటలో ఉన్నాం. ఇదంతా అడవి, కారు అడవిది మొత్తం. ఇగో చెట్లు పుట్లు గిట్లు అన్నీ ఉంటాయి, పిట్లు రొట్లు బొట్లు అన్నీ ఉంటాయి. సో అది నేను ఒక్కనే వచ్చాను కాబట్టి కొంచెం డైరింగ్ అండ్ డాషింగ్ అనేది తిరగాలి అడవి. సో ఆ బేర్ గిల్స్ వీళ్ళందరూ ఎలా తిరుగుతున్నారో మనకు అర్థం కావట్లేదు కానీ. సో అదండి, ఓకేనా? కుదిరితే నేను వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాను ఇప్పుడు, చూద్దాం అక్కడ ఏంటి మన పరిస్థితి ఏంటి, మనల్ని ఎలా చేస్తున్నారా లేదా అనేది చూసి మీకు చెప్తా, ఓకేనా? రైట్. మరి
ఇక్కడ ఏమైందంటే నేను కెమెరా అక్కడ ట్రైపాడ్కి పెట్టి పెద్ద పుడింగిలాగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. జేబులో ఉన్న 100 రూపాయలు పడిపోయినాయి, మళ్ళీ తీసుకుని పెట్టుకున్నాను. అలా వెళ్తున్నా, అక్కడ ఏంటి ఏమన్నా దొరుకుతాయా మనకి, ఏమన్నా చిరుతపులులు చింపాంజీలు అలాంటివి ఏమన్నా ఉంటాయా ఏంటి అనుకుని అలాగే వెళ్ళిపోతున్నా. ఏదో నాకు ఆదమర్చి అలాగే వెళ్తున్నా. వెళ్తుంటే వెళ్తుంటే అక్కడికి వెళ్ళాక ఏదో అరుపులు వినిపించినాయండి. తర్వాత వెంటనే మళ్ళీ వెనక్కి తిరిగి పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నా. ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడేమో కాలు కింద నుంచి ఒక పాము ఏదో పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, ఇంకా పరిగెట్టుకుంటూ వచ్చేసాను అనమాట.
సో అదండి విషయం. అయితే నేనైతే మరి అడవిలో ఉన్నాను కాబట్టి ఇంకా వెళ్దాం ఒకసారి వాటర్ ఫాల్స్కి వెళ్దాం. కుదిరితే వాటర్ ఫాల్స్ చూపిస్తాను, లేదంటే వచ్చేస్తాను మరి, ఓకేనా? మళ్ళీ మనకి 2:00కల్లా కర్ఫ్యూ మొదలైపోద్ది కాబట్టి రోడ్డు మీద బళ్ళు అయితే తిరగనివ్వరు మన పోలీస్ బాబాయ్లు. సో మనం త్వరగా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనం ముగించుకుని వచ్చేద్దాం. వెళ్తున్నా, త్వరగా ఉంటే వాటర్ ఫాల్స్ చూపిస్తాను, లేదంటే ఇంకా కామ్గా మూసుకుని వెళ్ళిపోవటమే మరి నేను. అదే విషయం.
సో అదండి పరిస్థితి. వచ్చాను జలతరంగిణి దగ్గరికి, జలపాతం దగ్గరికి. బట్ ఇక్కడ డ్యూ టు కోవిడ్ వల్ల క్లోజ్ ఉంది. సో ఇంక మనం ఏం చేయలేం, మరి వెళ్ళిపోదాం ఇప్పటికైతే. సో అది వచ్చిన దారిలోనే వెళ్ళిపోదాం మళ్ళీని. సో మీకు దారిలో చెప్తాను ఏంటి ఏం జరిగింది ఏంటి అనేది, ఓకేనా? రైట్.
యాక్చువల్గా ఇక్కడ ఇది క్లోజ్ ఉంది కదండి, ఇది ఓపెన్ ఉంటే మాత్రం చాలా మంచి ప్లేస్ అనమాట. ఇది మీకు జలతరంగిణి అనేది చాలా బాగుంటుంది. ఓపెన్ లేదు, బట్ బ్యాడ్. నేను ఎలా వచ్చేస్తుంటే ఇక్కడ మనకు ఒక పెద్ద గేదె వారు కనిపించారు. ఆమెను చూసి నాకు చాలా గుండె జల్లుమంది. ఇప్పుడు చూడండి.
చూడండి, నేను ఎక్కడికి వచ్చానో ఏంటో దారి తప్పిపోయాను నేను. ఇక ఫోన్లోనేమో సిగ్నల్ లేదు. ఇప్పుడు నేను అడవిలో ఉన్నానో లేదా కొండ మీద ఉన్నానో నాకు అర్థం కావట్లేదు. అయితే ఇక ఇక్కడ చూస్తే ఇక్కడ మనకి కింద గేదె వారు కనపడ్డారు. ఇంకా హాయ్ చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోతాను. ఇప్పుడు నేను ఎక్కడున్నానో అర్థం కావట్లేదు, దారి మర్చిపోయాను నేను.
అదండి మొత్తానికి నేనైతే అక్కడ ఒక 4 అవర్స్ మాత్రం పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేశాను. మీకు ఎప్పుడైనా ఫ్రీ టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అటువైపు వెళ్ళండి. అసలు మన టైం బాగాలేదు. యాక్చువల్గా మీకు వాటర్ ఫాల్స్ చూపిద్దాం అనుకున్నాను. ఫస్ట్ మారేడుమిల్లి వాటర్ ఫాల్స్ చూపిద్దాం అనుకున్నాను. తర్వాత రంపచోడవరం వచ్చి రంప వాటర్ ఫాల్స్ కూడా చూపిద్దాం అనుకున్నాను. బట్ మనకి డ్యూ టు కోవిడ్ వల్ల అది పాసిబుల్ అవ్వలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మీకు క్లియర్గా, క్లిస్టర్ క్లియర్గా వాటర్ ఫాల్స్ అంటే ఏంటి, ఎక్కడ ఉంటాయి, అవి ఎలా వస్తాయి ఏంటి అనేవన్నీ కూడా ఖచ్చితంగా చూపిస్తానండి, ఓకేనా? ఇప్పుడు మనం ఇది ఎయిర్పోర్ట్ రోడ్లో ఉన్నాం. ఇందాక వెళ్ళేటప్పుడు రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ చూపించలేదు కదా, కుదిరితే ఇప్పుడు చూపిస్తాను. సో అదండి విషయం. అందరికీ వీడియో నచ్చుతుందని ఆశిస్తున్నాను. చాలా కష్టపడి చాలా ఇష్టపడి చేశాను ఈ వీడియో. మీ అందరూ కూడా పూర్తిగా నన్ను ఆశీర్వదిస్తారని అనుకుంటున్నాను. ఇక పైన మన ఛానల్లో మంచి మంచి vlogs కానీ టెక్నాలజీకి సంబంధించిన వీడియోస్ కానీ పోస్ట్ చేస్తానండి. మీ అందరూ కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ పెట్టుకోండి. మీకు ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీ అందరికీ ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకంతే అండి, ఇంకా అంతకు మించి ఏమీ లేదు. మన వ్లాగు అయిపోయింది. ఇదిగో ఇప్పుడు వస్తుంది చూసారా, ఇదే రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ అనమాట. సో అది ఇంకా రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్తో మనం బాయ్ చెప్దాం. ఓకే అండి, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. ప్రేమతో మీ మూర్తి.